మీ రుక్మిణి యూట్యూబ్ ఛానల్. హరి ఓం అండి అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో శక్తి మంత్రం గురించి తెలుసుకుందామండి. శరీరానికి మనస్సుకు సంబంధించిన అన్ని క్లేశాలు బలహీనత నుండే పుట్టుకొస్తాయి. బలహీనతే మరణం అంటారు స్వామి వివేకానంద. జీవిస్తూ ఉన్నప్పుడే అలా మరణం బారిన పడకుండా ఉండగోరితే శక్తి అవసరం, దేహశక్తి అవసరం, మానసిక శక్తి అవసరం, ఆత్మశక్తి ఆవశ్యకం. అట్టి శక్తికే ప్రార్థిస్తుంది ఈ మంత్రం. ఓం తేజోసి తేజోమయి దేహి, వీర్యం సి వీర్యం మయి దేహి, బలమసి బలం మయి దేహి, ఓజోసి ఓజో మయి దేహి, మన్యురసి మన్యుం మయి దేహి, సహోసి సహో మయి దేహి. తేజ ఆత్మశక్తిగా, అసి ఉంటున్నావు, మయి నాకు, తేజ ఆత్మశక్తిని, దేహి ప్రార్థించు, వీర్యం సంయమశక్తి, బలం శరీరశక్తి, ఓజః దివ్యశక్తి, మన్యుః ధైర్యం, సహ సహనం. భగవంతుడా, నువ్వు ఆత్మశక్తిగా ఉంటున్నావు, నాకు ఆత్మశక్తిని ప్రసాదించు. నువ్వు సంయమశక్తిగా ఉంటున్నావు, నాకు సంయమశక్తిని చేకూర్చు. నువ్వు శారీరక శక్తిగా ఉంటున్నావు, నాకు శారీరక శక్తిని అనుగ్రహించు. నువ్వు దివ్యశక్తిగా అలరారుతున్నావు, నాకు దివ్యశక్తిని ప్రసాదించు. నువ్వు ధైర్యంగా భాసిల్లుతున్నావు, నాకు ధైర్యాన్ని ప్రసాదించు. నువ్వు సహనశీలివిగా ఉంటున్నావు, నాకు సహనతను ప్రసాదించు. ధైర్యంతో పాటు సహనత కోసం కూడా ప్రార్థించటం ఇక్కడ కనిపిస్తుంది మనకి. ధైర్యం, వీర్యం, శక్తి ఉన్నాయని పరిశోధించకుండా ఏ కార్యంలోనూ దిగరాదు కదా. సహనత వహించి పరిస్థితిని సమీక్షించుకోవాలి. తదనంతరమే అవసరమైతే మాత్రమే కార్యరంగంలోకి దిగాలి. సహనత సైతం ఒక శక్తే. సహనత నరాలను బలవత్తరం చేస్తుంది. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, దానితో పాటు నిర్నిరోధమైన సంకల్పమే మనకు ఇప్పుడు ఆవశ్యకం అంటారు స్వామి వివేకానంద.
ఇనుముతో తయారైన కండరాలను పోలిన కండరాలను వ్యాయామం అభ్యసిస్తే పొందవచ్చు. ఉక్కు నరాలు పొందటం ఎలా? ఇది సహనత వల్లనే పొంద సాధ్యం. సహనం పాటిస్తున్నప్పుడు ఒత్తిడులను సంభాళించుకునే శక్తి అధికరిస్తుంది. అందుచేతనే సహనతను కూడా ఒక శక్తిగా ఇక్కడ పేర్కొన్నారు. కానీ సాధనలన్నింటిలోనూ ఇది ఎంతో కష్టమైన సాధన అని స్వామి వివేకానంద వక్కాణించి చెప్తారు. అంటే ధైర్యం కావాలి అండి మనకి. ధైర్యం ఆత్మశక్తితోనే మనకు వస్తుంది. అన్ని భయాల నుంచి కూడా దూరం చేస్తుందండి ఈ మంత్రం. అంటే వింటూ ఉండగానే అర్థాలు ఆకలింపు చేసుకోగానే మనలో ధీరత, ధైర్యం పెల్లుబుకు వస్తూ ఉంటాయి. అవి మనకి శారీరక రుగ్మతుల నుంచి, మానసిక వ్యాధుల నుంచి బయటపడేస్తుంది. అప్పుడు మన బుద్ధిలో ప్రచోదనం మేలుకొని ప్రచోదన ఉన్న బుద్ధితో మనం ఏ పని చేసినా సాధించవచ్చు అంటారు వివేకానంద. దానికోసమేనండి ఈ మంత్రం చక్కగా మనకి అందించారు ఋషులు. మనం దీన్ని పఠించుకుందాం, అర్థాలు విందాం, మనం ఆకలింపు చేసుకుందాం, మనం అనుసరిద్దాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం అండి అందరికీ.